హలో, నన్ను నాది లింగాపూరు గ్రామం, లింగాపురం మండలం, దండేపల్లి, జిల్లా మంచిర్యాల. నన్ను కాంగ్రెస్ అభ్యర్థిగా ఎన్నుకున్నారు. మీ మా గ్రామస్తులందరికీ ధన్యవాదాలు. నన్ను ఎన్నుకొని గెలిపించిండ్రు. నన్ను వాళ్ళ తరపు నుంచి నేను గెలిచిన, కాంగ్రెస్ తరపు నుంచి.
మీరు
పిఎస్ఆర్ కూడా బాగా కాంగ్రెస్ పానం మంచిగా లేకున్నా నా కోసం మేడం తోలి బాగా కష్టపడ్డారు.
ప్రజలకు మీరు ఎలాంటి హామీలు ఇచ్చారు? ప్రజల కోసం మీరు
ప్రజల కోసం తోటిగూడెం వాళ్ళకు రోడ్డు చేస్తానని చెప్పినాం. ఇక్కడ నాయకగూడానికి కూడా రోడ్డు ఇస్తానని చెప్పినాం.
మీరు రాజకీయాల్లో రావడం కారణం ఏంటి?
అదే నేను ప్రజల కోసం సేవ చేస్తానని ముందు.
మీరు ఇంతవరకు ఏమైనా రాజకీయంలో ఉన్నారా?
ఇప్పటికైతే ఏం లేదు, ఇదే ఫస్ట్ సారి.
ఏం లేదు, ఇదే first time. Direct Congress party.
Congress party.
మీరు ప్రజ
కొంచెం లేని వాళ్ళ గరీబోళ్ళను కొంచెం చూస్తలేరు, వెనకబడ్డదని ముందుకు వచ్చి నిలబడ్డా. ఇప్పటికైతే ఇంకా ఫండ్స్ అయితే ఏం రాలే, కానీ ఇప్పటికీ ఇక రా అవుతుందని వస్తే నేను చేస్తా చేస్తానని మాట ఇచ్చింది.
ఇందిరమ్మ ఇల్లు విషయంలో మీరు ఎలాంటి హామీ ఇస్తున్నారు?
ఇందిరమ్మ ఇల్లు వచ్చిన వరకు వాళ్ళకు అందజేస్తానని హామీ ఇచ్చినాం.
రేషన్ కార్డు విషయంలో, పెన్షన్ విషయంలో ఇంతకుముందు మీరు ఎలాంటి సేవా కార్యక్రమాలు ప్రజలకు మీరు ఇప్పుడు ఒక సర్పంచ్గా గెలుపొందారు.
రేషన్ కార్డు కూడా ఇచ్చినాం, పెన్షన్ ఫస్ట్. అవును,
ఇంతకుముందు మీరు ఏమన్నా ప్రజలకు సేవలు ఏమన్నా చేశారా? సేవా కార్యక్రమాలు ఇలాంటివి ఏమన్నా?
ఏం లేదు కానీ మహిళా సంఘాల తరపున ఏది వచ్చినా కానీ ప్రజలకైతే అందజేసినాం. మేము ఒక్క రూపాయి ఆశించకుండా ఏది వచ్చినా కానీ వాళ్ళకైతే మహిళలకు అందాలి, నా మహిళలకు అని.
మహిళా సంఘాలకు మీరు అప్పుడు ఎప్పుడు ఎప్పుడు చేశారు? ఎన్ని ఇయర్స్ అవుతుంది?
ఫైవ్ ఇయర్స్ అయితే.
ఫైవ్ ఇయర్స్ నుంచి మీరు మహిళల కోసం కృషి చేస్తున్నారు.
అవును.
వాళ్ళకు మీరు ఎలాంటి విన్నపం చెప్తున్నారు? మీరు ఒక సర్పంచ్ ఉన్నారు కదా, వాళ్ళకి ఎలాంటి ధైర్యం ఇస్తున్నారు?
ఇప్పుడైతే ఇప్పటి వరకు మహిళల సంఘ మహిళా సంఘాల వాళ్ళకు మీరు గ్రూపులు మంచిగా నడిపించుకోవాలి. ఏది వచ్చినా చారణ వడ్డీ కానీ ఏది కానీ మీరు తీసుకోవాలి, కట్టుకోవాలి. ఏది కానీ రుణపడి దేనికి ముందడుగేసి వెనుక పోకుండా కట్టుకొని మీరు వడ్డీ లేని రుణాలు పొందాలి.
ఉమ్.
మా గ్రామ ప్రజలందరికీ మాట ఏమని ఇస్తున్నామంటే, మన అమ్మ సురేఖ అమ్మ గారి దగ్గరికి పోయి ఏది నిధులైనా కానీ సారు మేడం ఇద్దరిని కలిసి ఏదైనా తీసుకొచ్చి మా గ్రామ ప్రజలకు అందజేస్తానని మాట ఇచ్చి హామీ ఇస్తాను.
ఉమ్.
మేము మా ఉప సర్పంచి, వార్డు మెంబర్లు అందరూ ఒక కమిటీ మెంబర్ మాది. మేము ఆ కమిటీ మెంబర్ల తరపున మీడియాకు హామీ ఇస్తున్నా, దేనికైనా కానీ ఇక చేస్తాం మేము. అమ్మ మేడం దగ్గరికి పోయి కానీ ఈ సార్ దగ్గరికి పోయి కానీ మా సారు మా మేడం దగ్గరికి పోయి అక్కడికి పోయి తెలుసుకొని అన్నీ కనుక్కొని మేము ఇక్కడ ప్రజలకు హామీ ఇస్తాను, వాళ్ళ దగ్గర నుంచి తీసుకొచ్చి ఇస్తామని చెప్పి.
ఓకే.
నేను గ్రామ మన గ్రామానికి ఏం చెప్తున్నామంటే, మన రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి ఏదైనా కానీ కావాలంటే ఇక్కడ నేను ఇరవై నాలుగు గంటలు ఈ లింగాపూర్లో ఉండి వాళ్ళకు ఏదంటే అది నేను చేయగలుగుతానని మాట ఇస్తున్నా. పోలీసు అధికారులకు కూడా మీడియా ముందే నేను అన్నీ చేయగలుగుతాను, మాట్లాడతాను.
ఉమ్.
హలో, ఇక మీరు ఏదైనా కానీ మా గ్రామ ప్రజలకు మీడియా ముందు నేను హామీ ఇస్తున్నా. ఏమని అంటే నాకు ఏదైనా కానీ నా దృష్టికి తీసుకొస్తే ఏదైనా కానీ చేయగలుగుతా, చేసి చూపిస్తామని మాట ఇస్తున్నా మీడియా ముందు.
మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం లింగాపూర్ గ్రామం. మా అమ్మను సర్పంచ్గా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సర్పంచ్గా గెలిపించిన మా గ్రామ ప్రజలందరికీ ముందుగా ధన్యవాదాలు. మీరు మీకు ఇచ్చిన ప్రతి ఒక్క హామీని నేను ఖచ్చితంగా మా అమ్మ ద్వారా, మా ఎమ్మెల్యే గారు ప్రేమ్ సాగర్ గారి ద్వారా, మా అమ్మ సురేఖమ్మ గారి ద్వారా ఖచ్చితంగా నెరవేరుతానని నెరవేర్చుతామని మీడియా ముఖంగా మీకు అందరికీ హామీ ఇస్తున్నాను.
మీరు ఎలాంటి హామీ ఇచ్చారండి? మీ అమ్మ ఇప్పుడు సర్పంచ్గా గెలిచారు కదా, మీరు ప్రజలకు ఎలాంటి, మీ అమ్మ సర్పంచ్గా గెలిచినందుకు ప్రజలకు ఎలాంటి హామీలు ఇచ్చారు అభివృద్ధి విషయంలో?
మీ మేము ఇప్పటికైతే గత రెండు సంవత్సరాల నుంచి అధికారంలో మా పార్టీ ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి ఒక్క హామీ నెరవేరుస్తూనే ఉన్నాం. ఇప్పటి వరకు మా ఊరికి ఒక నలభై లక్షల రోడ్డు మోడల్ స్కూల్ ఉంది ఇక్కడ దగ్గరలో, దానికి ఒక నలభై లక్షల వరకు మా ఎమ్మెల్యే గారి ద్వారా రోడ్డు శాంక్షన్ చేపించి వేపించడం జరిగింది.
అంటే ఎవరు తీసుకొచ్చారు అది?
మేమే మా పార్టీ.
మీ పార్టీ అంటే మీరు కాంగ్రెస్ పార్టీ నుంచి, అంటే మీరు కాంగ్రెస్ పార్టీలో ఏంటిది ఇంతకుముందు?
అవును, ఇంతకుముందు డీసీసీ మెంబర్గా చేశాను.
మీరు చేశారు, అందుకు మీ అమ్మను సర్పంచ్గా ఎన్నుకు.
సారు మా అమ్మకు అవకాశం ఇచ్చారు, రిజర్వేషన్ పరంగా కానీ మాకు రావడం ఆనందంగా ఉంది. సార్ గారు కూడా మా అమ్మని మేము చేసిన దానికి ప్రతిఫలంగా ఈ టికెట్ ఇవ్వడం కానీ అలాంటివి కానీ చాలా ముందుండి సార్కి హెల్త్ బాగాలేకున్నా కూడా మేడం ఒక రెండు టైమ్స్ మా దగ్గరికి ఊరికి ప్రచారానికి పంపించి మా తరపున మాకంటే ఎక్కువ కష్టపడి మా వంతు మేము చేసిన దానికన్నా ఎక్కువ మేడం కష్టపడి మమ్మల్ని గెలిపించుకుంది.
ఓకే, సూపర్.
దానికి మేడం గారికి కూడా చాలా ధన్యవాదాలు.
మీరు యువతగా ఉన్నారు, మీ అమ్మ సర్పంచ్ కదా, మీరు యువతకి ఎలాంటి సందేశం ఇస్తున్నారు?
యూత్ వరకు అయితే ఇప్పటికి ఏ విషయంలో కానీ ప్రతి గ్రౌండ్ హామీ ఒకటి, రన్నింగ్ ట్రాక్ హామీ ఒకటి ఇచ్చాము.
గ్రౌండ్.
ఇప్పటికి అదే దాని ప్రాసెస్ నడుస్తుంది. కొంచెం ల్యాండ్ పరంగా కొంచెం ఇబ్బందులు ఉన్నా కూడా వాటిని కూడా సాల్వ్ చేస్తున్నాం. ఇప్పటి వరకు అయితే అదే పనిలో ఉన్నాం, ప్రాసెస్లో ఉంది. ఇంకా ఖచ్చితంగా కన్ఫర్మ్ కాలేదు కానీ హండ్రెడ్ పర్సెంట్ వన్ ఇయర్ లోపు క్లియర్ చేస్తామని చెప్పాను.
మీరు ఒక
చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా సంతోషంగా ఉంది.
మీరు ఒక అంటే వాస్తవంగా ఏంటంటే మీరు ఒక డీసీసీ ఒక మెంబర్గా ఒక కేటగిరీగా ఉన్నారు. ఇంతకుముందు సర్పంచ్ రాకముందే ఫార్టీ ల్యాక్స్ తెచ్చి గ్రామ పంచాయతీ అభివృద్ధి చేశారు, ఇలాంటి ఏం లేకుండా.
అవును అవును అవును.
ఇప్పుడు మీరు అమ్మ సర్పంచ్గా మీరు ఎలాంటి ఫీలింగ్ చెప్తున్నారు, ప్రజలకు ఎలా హామీలు ఇస్తున్నారు, ఎలాంటి సంతోషం?
ఇప్పుడు గత ఒక ఇరవై సంవత్సరాల నుంచి మా ఊరు అనేది చాలా వెనుకబడి ఉంది. పక్క ఊర్లతో పోల్చుకుంటే మా లింగాపూర్ అనేది చాలా అంటే చాలా వెనుకబడి ఉంది. నాకున్న ఈ టైంలో మా గవర్నమెంట్ ఉన్నన్ని రోజులు సాధ్యమైనంత వరకు మా ఎమ్మెల్యే గారి ద్వారా ఒక రూపాయి అవసరం ఉంటే ఒక రెండు రూపాయలు వర్క్ తీసుకొచ్చుకొని మా ఊరిని ఖచ్చితంగా నేనున్న మా అమ్మున్న ఫైవ్ ఇయర్స్లో ఖచ్చితంగా డెవలప్ చేసి ఒక ఫైవ్ ఇయర్స్ గత ఫైవ్ ఇయర్స్ ఉన్నప్పుడు ఎలా ఉండే ఇప్పుడు ఎట్లుందో ఖచ్చితంగా చూపిస్తాను. మేము మా ఎమ్మెల్యే గారి ద్వారా ఏదున్నా చేసుకొని ఖచ్చితంగా పని చేసుకొని మా లింగాపూర్ గ్రామాన్ని ఒక ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దానని మా అమ్మ ద్వారా, నా ద్వారా, మా కాంగ్రెస్ పార్టీ తరఫున మీడియా ముఖంగా మీ మా గ్రామ ప్రజలందరికీ హామీ ఇస్తున్నాను.
ముందుగా ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది మనకు వేసవికాలం. అప్పుడు వాటర్ సమస్య అన్ని ఊర్లతో పోల్చుకుంటే మా లింగాపూర్లో కొంచెం వాటర్ సమస్య ఎక్కువగా ఉంది. మిషన్ భగీరథ నీళ్ళు వస్తున్నాయి, అయినా కానీ వాటిని సరిపోవడం లేదు. చేతి పంపుల ద్వారా ఏదున్నా రిపేర్లు కానీ ఇంకొన్ని ఎక్కువ చేతి పంపులు వేయించి కానీ లింగాపూర్ను వాటర్ సమస్య లేకుండా ఖచ్చితంగా తీర్చిదిద్దుతానని మీడియా ముఖంగా మా అమ్మ తరపున నేను హామీ ఇస్తున్నాను.
ఇంకోటి.